లేపిన అయితే
అది ఇరవై దినాలు నెల లోపల
నెల అవుతుంది అనుకో.
నెల లోపల ఉండదు. నెల కూడా
ఎంత చెప్తున్నాడు?
అరవై ఐదు చెప్పినా.
అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. నెల రోజులు అయితే నేను అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, తన్నే ఒక తన్ తంతలేదు ఏం లేదు, మురిపాలు ఉన్నట్టున్నాయి.
నేనైంది ముర్రలతో.
నేనేగా మురిపాలు వెళ్తున్నాయి. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
లేదు లేదు,
లేదన్న, నెంబర్ నాకు
లేదా అమ్మీన్రా?
అమ్మలే ఫోన్ లేదు.
నెంబరు అది నాకు నోటి లేదా?
ఇద్దరు లేదా?
లేదు, ఇదిగా ఉంది, ఇక ఇది అన్నదే ఉంది.
మన జర్జామ లెక్క లేదు, మన లెక్కలే
ఆవు లెక్కనే ఉంది కానీ
ఈ జాతి పేరు ఏం పేరు? జాఫరాబాదే?
గిరి గిరి
గిరి సంత
గిరి
అమ్మాయి
గిరి జాతి, గిరి జాతి.
గిరి జాతి ఆవు మనకైతే చూస్తున్నాం సంతలో. ఎన్ని తెలది ఇది?
వాళ్ళు తెచ్చినారు అన్ని అయింది.
మూడో ఈత. ఓ బేరాసులే వాళ్ళు, బేరాసులు మనకు చెప్పడం అయితే మూడో ఈత, మరి ఎన్నో ఈత అనేది వాళ్ళకు కూడా కరెక్ట్ అయితే తెలియకుంటుంది.
ఆనుంటే వేసుకొచ్చినట్టున్నారు. ఎవరికైనా సంతదేలే.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఐదు లీటర్లు
Thanks for watching.
ఒక్క పూటకు ఐదు లీటర్లు ఇస్తారు.
పూటకు ఐదు లీటర్లు ఇస్తుందే
పూటకు ఐదు లీటర్లు
ఆయన చూసినా పిండినాము.
అమ్మినాయన చెప్పిండేమో నీకు.
అమ్మినా చెప్పి పిండి పిండిని రాడిపోయి పిండుకొని తెచ్చాను దాన్ని. ఓ మంచి ఇట్లా
అవులే,
రెండు లీటర్లు ఎక్కడ పోలే, రెండు పూటలు కలిసి ఐదు లీటర్లు ఎక్కడ
వీడిని చెప్పారు కానుకోలేదు.
పెబ్బేరు కలిసిపోయింది పెబ్బేర్ల శనిమిల. మళ్ళీ బేరం ఏడు వరకు అడిగినరు?
అన్న యాభై ఐదు అడిగినారు,
యాభై ఐదు అడిగినారు. మీ చెప్పుకోం
అరవై ఐదు చెప్పిన.
అరవై
అరవై చెప్పినారు. ఇచ్చుక లాస్ట్ ఏడికిద్దాం అనుకుంటున్నారు?
అరవై అయితే ఇవ్వాలి, లేకపోతే తిరిగిపోవాలి
అరవై ఐదే ఇవ్వాలి. తాత గట్టి మాట, మళ్ళీ లేకుంటే ఇంటికి పోతా అంటున్నాడు చల్లగా, కానీ రేట్ అయితే తక్కువ ఇయ్యను అంటున్నాడు. అంతే కదా తాత?
అంతే.
మళ్ళా
సన్నగానికి గట్టిగా మాట్లాడుతున్నాడు. అరవై అయితే అమ్మాలి.
అవులే. నీకు ఎన్నేళ్ళు ఉంటాయి? నీకు ఎన్నేళ్ళు ఉంటాయి?
నాకుంటే ఈ ఒక డెబ్బై దగ్గర దగ్గర
చూడు, డెబ్బై దగ్గర దగ్గర ఉన్నాయి. కాళ్ళ నొప్పులు కూడా లేనట్టున్నాయి. గట్టిగా నిలబడ్డాడు. మనకేమో యాభై ఐదుకే కాళ్ళ నొప్పులు వస్తాయి.
అది ఇడిస్తే ఉరిపి పట్టుకుంటాడు కూడా.
పట్టుకుంటు మరి టైం అన్నప్పుడు తాత పట్టినాడు నాలుగు పట్టినాడు అయిపోయింది.
ఏ ఏ ఏం తిండి తిన్నావు నువ్వు వెనకడికి?
అప్పుడు అది తైద సంకటే ఏమంటారు అది.
చెప్తాడు ఆ తాత. ఏమేమి తిన్నావు తాత?
సద్దమడ్డి కొర్రబువ్వ జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు కొర్రబువ్వ సద్దమడ్డి
కాళ్ళ నొప్పులు లేని కారణం అంటే అవి తినే వాళ్ళకే లేదు అప్పుడు.
అవులే
మోటుగా. ఇప్పుడు ఏముందంటే అవి తిన్న వాళ్ళే వాడు మోటోడు మోటోడు.
ఇప్పుడు బాస్మతి బియ్యం తినే వాళ్ళకి నెలకే వస్తాయి.
అవులే. ఏం తాత నీకు ఇట్లా బీపీ షుగర్లు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు
నేను డాక్టర్ చూపిస్తావా?
ఏ అడుగుతున్నా, వాళ్ళ ముసలోళ్ళు మొన్న దేవరకాదాలు తొంభై ఐదేళ్ళ ముసలోడు వచ్చిండే, బీపీ లేదు, షుగర్ లేదు, పండ్లు ఊసిపోయి లేవు, గట్టిగా ఉన్నాడు మంచి.
తొంభై ఐదు
బేరం చేస్తున్నాడు.
నాకు కూడా పండుగ గట్టిగానే ఉన్నాయి.
అవులే. నీకు బీపీ షుగర్ ఏమైనా ఉందే? లేదు. చూస్తున్నారు కదా, రైతుల దగ్గర అయితే మనం ముఖాముఖి అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం టైం దొరికినప్పుడల్లా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్లో రాయండి, మరి తాత గురించి రాస్తారా లేకుంటే ఆవు గురించి రాస్తారా మీ ఇష్టం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.